హాయ్ అండి, మనము అరటికాయ ఫ్రై చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఈజీగా కూడా మనము మూకుడు పెట్టుకొని స్టవ్ మీద మూకుడు వేడయ్యాక ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెము గుండు పప్పును శనగపప్పు కూడా వేసుకుందామండి. దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మాడనివ్వకుండా చూసుకోండి, మాడితే టేస్ట్ పోతుంది. మనము అలాగే కొంచెము వెండి మిరపకాయలు రెండు తీసుకొని అలా చుంచి వేసేసుకుందామండి. మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందామండి. అవి మంచిగా దోరగా వేగాక కొంచెము కరివేపాకు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకుందామండి. ఎప్పుడైనా అరటికాయ కోసినాక ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి, లేకపోతే నల్లగా అవుతుంది. అది చూసారా, అంతంత ముక్కలు చేసుకోవాలండి. పెద్ద ముక్కలు చేసుకుంటే కూడా ఉడకదు, టేస్ట్ ఉండదు. అదిగోండి, ఇది చపాతీలోకి కానివ్వండి, రోటీలోకి కానివ్వండి, మంచి అన్నంలోకి కానివ్వండి, చాలా చాలా బాగుంటుందండి. దీనికి రసం ఉంటే కూడా అంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అన్నంలో ఉప్పు వేసేసుకుందామండి. మంచిగా కలుపుకుందాము. ఉప్పు అనేది వేసుకున్నామంటే ముక్కలకి పడుతుంది. కొంచెం సేపు మనము మూత పెడదాము. తొందరగా మగ్గుతుందండి, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అరటికాయ ఫ్రై అయితే చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది, దానికి ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు మనము కారం వేసుకుందామండి. ముందే కారం వేసుకుంటే మాడినట్టు అవుతుంది, ముక్కలు అనేది ఉడకవు. అందుకనే ఇప్పుడు కారం వేసుకుందాము. అవి మంచిగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఉంచినాక మనము కొంచెము కొబ్బరి పొడి వేసుకుందామండి. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ లాగా కూడా వస్తుంది, బాగుంటుంది. కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటే ఫ్రైలల్లో బాగుంటుంది. వేసుకున్నాక కొద్దిసేపు ఉంచేసి కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాము. అయిపోయిందండి. ఎంత ఈజీ అండి, చాలా తొందరగా అవుతుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.